రాష్ట్రంలో అధిక వర్షాల వలన ప్రత్యేకంగా జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో పాలే రోడ్డు రెడ్నాయక తండ ఇచ్చేసాం. మరి చాలా గ్రామాలు కూడా దెబ్బతిన్నాయి. ప్రత్యేక రెడ్నాయక తండగా పాలే రోడ్డు ఉండటం వలన చాలా ఇల్లు దెబ్బతినిపోయినాయి. అదేవిధంగా పంటలు దెబ్బతినిపోయినాయి, కొన్ని చోట్ల గేదెలు కూడా పోయినాయి. మరి వాళ్ళు ఆదుకోవడం కోసం ప్రభుత్వ పరంగా కూడా అన్ని విధాలు కూడా ప్రభుత్వం రికార్డ్ చేసుకుంటున్నారు. అదే కాన్స్టిట్యున్సీలో జగ్గయ్యపేట టౌన్లో కానీ రెడ్నాయక తండ కానీ బోదాడ విలేజ్, అగ్రహార విలేజ్, రావిరాల, అదేవిధంగా బోధ మరి జయంతిపురం ఏరియాలో కన్నెగంచిపూడి మండలం కూడా డ్యామేజ్ అయింది. ప్రత్యేకంగా వర్ష మండలం చిట్యాల కొన్ని గ్రామాలు, నందిగామ మండలంలో ఉన్నటువంటి కొన్ని విలేజ్ కూడా పంట నష్టం జరిగింది. అదేవిధంగా ఆస్తి నష్టం పోయినాయి. వాటన్నిటి కూడా ప్రభుత్వ పరంగా మొత్తం రికార్డు ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే మొత్తం మానిటరింగ్ చేస్తా ఉన్నారు. రౌండ్ the clock night కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దాన్ని మానిటరింగ్ చేస్తా ఉన్నారు. ఏది ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పరంగా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా మరి ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఫుడ్ కావాల్సి ఫుడ్ కానీ వాటర్ కానీ, అదే మేము కూడా సొంతంగా ఏర్పాటు చేస్తూ చాలామంది స్వచ్ఛ స్వచ్ఛందంగా వచ్చి ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలు కోరుతా ఉన్నాం, ఎవరైతే అవకాశం ఉంటే వాళ్ళు కూడా మీరు పక్కన వాళ్ళకి సాయం చేయండి. ప్రభుత్వ పరంగా మేము ప్రజాప్రతినిధి మేము కూడా సాయం చేస్తాం. అవకాశం ఉన్న చోట కొన్ని చోట రామ్కో సిమెంట్స్ వాళ్ళు, కొన్ని చోట ఆల్ట్రాటెక్ సిమెంట్స్ వాళ్ళు, కొన్ని చోట కేసీబీ సిమెంట్స్ వాళ్ళు వాళ్ళు కూడా ఆదుకుంటా ఉన్నారు. అదేవిధంగా స్తోమత ఉన్న వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆపదలో ఉన్నారో ఆదుకోవాలని చెప్తా చెప్తాను. తప్పకుండా ప్రజలు కూడా ఒకటే హామీ ఇస్తాను. ఎవరైతే నష్టపోయారో వాళ్ళు పూర్తిగా సచివాలయం ద్వారా, రెవెన్యూ రికార్డు ద్వారా, రెవెన్యూ వాళ్ళ ద్వారా రికార్డ్ చేసి ఏ నష్టపోయారో నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ద్వారా తప్పకుండా సాయం చేస్తామని తెలియజేస్తాం. జగ్గయ్యపేట టౌన్లో కూడా మరి వాకింగ్ ట్రాక్ అని చెప్పి ఆ చెరువులో పూర్తిగా అయిపోవడం వలన ఆర్టీసీ కాలనీ, తొరగుంటపాలెం, కాకానగరు, అదేవిధంగా చెరువు బజారు, తొర్రకుంటపాలెం అన్ని కూడా దెబ్బతినిపోయినాయి, పూర్తి ముంపు గురైనాయి. ఆ రోజు రైతులు కనుక ఆ వాకింగ్ ట్రాక్ ఏదైతే ఎర్రకాలువకి, మున్నేరుకి, అదేవిధంగా పూర్తిగా వేపల వాకి కూడా అడ్డంగా నీళ్లు మట్టిపోసారు. ఆ మట్టి కట్టలు తెంపకపోతే పూర్తిగా ఇంకా చాలా డ్యామేజ్ అయి ఉండేది. మరి అవి కూడా జగ్గయ్యపేట పట్టణం మెట్టుగూడెం కావచ్చు, కాకినాడలో కావచ్చు, అదేవిధంగా విలియంపేట, క్రిస్టియన్పేట, బల్స్పాట్ రోడ్డు కూడా పూర్తిగా డ్యామేజ్ అయిన వాళ్ళకు కూడా మరి పూర్తిగా ప్రభుత్వ పరంగా నష్టపోయిన మొత్తం రికార్డ్ చేసుకుంటా ఉన్నాం. వాడు ఎక్కడైతే ఆహారం లేదో వాడికి ఫుడ్ ఏర్పాటు చేయటం, డ్రింక్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇంకా ఎవరైనా స్తోమత ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ సాయం చేయమని కోరుతా ఉన్నాం.